నమస్తే, న్యూస్ కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం గ్రామంలో స్వర్గీయ గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కపిలేశ్వరపురం గ్రామంలో జన్మించి వ్యాపార రీత్యా ఒరిస్సా రాష్ట్రంలో స్థిరపడిన శ్రీమంతుడు స్వర్గీయ గన్నమని ఆనందరావు జన్మభూమి రుణం తీర్చుకోవాలని సంకల్పం నేటి యువతకు స్ఫూర్తిదాయకమని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాథుర్, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కొనియాడారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కపిలేశ్వరపురం గ్రామంలో గ్రంథాలయ భవనం, మార్కెట్ యార్డ్, శ్రీ సర్వరాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కంప్యూటర్లు, సీసీ కెమెరాలు, ప్రభుత్వ సామాజిక వైద్యశాలకు ఆక్సిజన్ ప్లాంట్, జనరేటర్, ఆధునిక వైద్య పరికరాలు వంటి ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పించిన గన్నమని ఆనందరావు చిరస్మరణీయుడన్నారు. గన్నమని ఆనందరావు అడుగుజాడల్లో తన కుమారులు మురళీకృష్ణ, మోహన్ రావు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆర్థిక సహకారాలు అందించడం అభినందనీయమని ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. అనంతరం గన్నమని కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో అభివృద్ధి పరుస్తున్న హిందూ శ్మశాన వాటిక పనులకు శిలాఫలకం ఆవిష్కరించారు. గన్నమని ఆనందరావు శత జయంతి సందర్భంగా ఆయన శిలా విగ్రహాన్ని గ్రంథాలయం భవనం ఎదుట ఆయన కుటుంబ సభ్యులు ఆవిష్కరించారు. శత జయంతి వేడుకలు పురస్కరించుకుని భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అతిథులకు మెమంటోలు అందజేశారు. స్వర్గీయ గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకల్లో మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ రాజ్యసభ సభ్యులు నెక్కంటి భాస్కర్రావు, ఆకుల రామకృష్ణ, కపిలేశ్వరపురం, అంగర, కోరుమిల్లి, తాతపూడి తదితర సమీప గ్రామాల నుండి వేలాదిగా ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
పడినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్ నేను ఎప్పుడు మర్చిపోలేను. అదేవిధంగా మరి ఈ రోజున సుమారు 56 లక్షల రూపాయలతో మరి హాస్పిటల్లో అనేక ఎక్విప్మెంట్, లైబ్రరీలో, అదేవిధంగా హై స్కూల్లో మరి అనేక సేవలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా రుణపడి ఉంటామని, ముఖ్యంగా ఈ కపిలేశ్వరం గ్రామం తలుచుకోగానే మొట్టమొదటి జ్ఞాపకం వచ్చేది కపిలేశ్వరం జమీందారులు శ్రీ పట్టాభిరామారావు గారు.
మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారు గడిపిన జీవితం సమాజ శ్రేయస్సుకు ఆయన చేసిన విశిష్ట కృషి మరియు సేవలందరికీ స్ఫూర్తిదాయకం. ఈ మహనీయుని సంస్కరణార్థం ఆయన జ్ఞాపకాలను సజీవంగా నిలుపుకునే ఉద్దేశంతో కపిలేశ్వరంలో ఈరోజు సభను నిర్వహించడం మాకు గర్వకారణమే కాక మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగిస్తుంది. గన్నమని కుటుంబానికి కపిలేశ్వరం గ్రామంతో ఉన్న గాఢమైన అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకుని ఇదే నేలపై మీ అందరి సమక్షంలో ఆ మహానాయునికి నివాళి అర్పించే అదృష్టం లభించినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
ఆనందకరమైన కార్యక్రమం. మేము చాలా సంతోషించాం ఈరోజు మేము అందరం ఇక్కడికి హాజరవడానికి.
నాకు కుటుంబ సభ్యులతోని అందరితోని ప్రత్యేకంగా అంత పరిచయం లేకపోయినా సరే మురళీకృష్ణ గారితో మాత్రం నాకు ఒక అన్న తమ్ముడి బంధుత్వం ఉంది. ఆయనతోని నేను చాలా నేర్చుకున్నా. కానీ నాకు ఈరోజు ఈ వేదిక మీద వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారిని ఏ విధంగా ఆయన ఆశయాల్ని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారో, ఆయనే కాదు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇది చూసి ఎంత ఆనందంగా ఉందంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మన గ్రామం, మన పుట్టిన గ్రామం మన బాధ్యత అనుకుంటూ ఈరోజు అనేక సందర్భాలు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు.
ఈ ఫ్రేమ్ ఫుల్ ఫ్రేమ్ పట్టుకోండి.
ఆనాడు మీరు చూశారు కోవిడ్ సమయంలోని ఆక్సిజన్ సిలిండర్స్ అయినా ఎంత ఇబ్బంది పడ్డారో ప్రజలు, కనీసం ఆక్సిజన్ దొరకలేని పరిస్థితి, ఎక్కడ లేని విధంగా ఎప్పుడు మీరు ఎక్కడ చూసినా రాష్ట్రంలోని సిహెచ్సిలోని మాత్రం ఒక ఆక్సిజన్ ట్యాంక్ నిర్మించడం, సిలిండర్ ఏర్పాటు చేయడం, లేకపోతే ఈరోజు వాళ్ళు కేటాయించిన 2D ఎక్కువ అయినా, లేకపోతే కంప్లీట్ బ్లడ్ టెస్ట్ అయినా, ఇవన్నీ ఎక్విప్మెంట్ అసలు ఏ సిహెచ్సిలోని కూడా లేని పరిస్థితి లేదు.
ఫుల్ ఫ్రేమ్ అంత కాదు, క్లోజప్ క్లోజప్. ఆ ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ సరిపోదు. ఇంకా వైడ్ పైకెత్తు, పైకెత్తు ఫ్రేమ్, ఇంకా క్లోజప్ అయ్యి, క్లోజప్ అయ్యి, అది ఫ్రేమ్.
ఈ గ్రామంకి అది మనం ఇంపార్టెంట్ అని చెప్పి దాన్ని పూర్తి చేసి దాన్ని అందుబాటులో తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా. అదే కాకుండా ఎడ్యుకేషన్లోని స్కూల్లోని ఆనందరావు గారు చదువుకున్న స్కూల్లోని కూడా ఈరోజు ఆయన ఏర్పాటు చేసిన కంప్యూటర్స్, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు ఏ విధంగా బయట ప్రపంచంలోని టెక్నాలజీ అనేది ముందుకు అడుగులు వేస్తున్నాయో. కానీ ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని చాలా వరకు గ్రామాల్లోని కనీసం కంప్యూటర్స్ లేని పరిస్థితి.
పైకి అలా చూపించేసి ఆడియన్స్ జనాలు కూడా ఇలాగా అలా కాదు, ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా తీసుకుని ఇలా చూపిస్తే ఇలాగ ఆడియన్స్ కూడా చూపించుకుంటాడు, చూపించుకుంటాడు చేసి
ఈరోజు వాళ్ళు నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అయినా, లేకపోతే ఏఐ అయినా, కొత్త టెక్నాలజీ అయినా, ఇవన్నీ కూడా వారికి అందుబాటులో లేని పరిస్థితి. లేదు మనం ఇక్కడ మనం ఈ రోజున మనం ఈ కంప్యూటర్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తే రేపన్నాడు వాళ్ళకి కూడా ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకోవడానికి సొల్యూషన్ ఉంటుందని కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం, సమస్య గురించి వాళ్ళందరూ మాట్లాడడం జరిగింది.
అలా జస్ట్ వైడ్
అప్పుడు ఆయన కూడా నాతో మాట్లాడుతూ మేము కుటుంబం తరఫున మేము ఖచ్చితంగా మేము దానికి మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు కూడా మాట్లాడుతూ, ఈరోజు నాతో నేను గెలిచిన తర్వాత నాకు అడిగిన మొట్టమొదటి కార్యక్రమం అది.
ఆ జూమ్ వేసుకుంటూ స్లోగా వదులుకోవాలి, స్లోగా స్లోగా
నేను కూడా అనేక సందర్భాల్లో దాన్ని రివ్యూ చేస్తూ అది ఉండిపోవడం జరిగింది. ఈ రోజు సత్య జయంతి వేడుకల్లోని దీనికన్నా మంచి కార్యక్రమం ఇంకెప్పుడు దొరకదు, ఖచ్చితంగా ఈ రోజు మనం చేయాలని పిఆర్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చెప్తే వాళ్ళు రాత్రి అనక పగలనక శిలా పథకంని కూడా ఏర్పాటు చేసి దాన్ని ఈ రోజు ఓపెన్ చేయడం, అది కూడా మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారితో పాటు దాన్ని ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను.
ఆ చివరి నుంచి వైడ్ వదిలేసి అసలు హరీష్ మాధుర్ వారి వరకు చూపించాయి. అది అది చాలు. అది అది పర్సన్ బ్లాక్ డ్రెస్ ఉన్నవాడు అవసరం లేదు మనకి. రైట్ సైడ్కి వస్తే ఇంకో పర్సన్.
ఎంత ఎదిగినప్పటికీ కూడా మన బంధాలు బంధుత్వాల పట్ల గౌరవాన్ని అది ఆనందరావు గారి యొక్క తీర్చిదిద్దడమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే డబ్బులు సంపాదించడం చాలా కష్టం ఈ సమాజంలో, కానీ దానికైనా కష్టం ఏంటంటే ఆ సంపాదించినటువంటి ధనాన్ని దానం చేయడం. అది అందరికీ రాదు. ఈరోజు మీరు ఆనందరావు గారి కోసం, పెద్దలు వారి కోసం తెలుసుకోవాలనుకుంటే అటు వారి స్కూల్ కోసం కావచ్చు, అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అదే పరంపరని వాళ్ళ అబ్బాయి కూడా కొనసాగించడం చాలా ఆనందం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. పిల్లల్ని మనం కన్నప్పుడు ఆనందపడతాం, వాళ్ళ ప్రయోజకులు ఆనందం అయ్యేటప్పుడు ఆనందపడతాం. కానీ తండ్రి యొక్క గొప్పతనాన్ని ఇంకా ఆయన లేనప్పుడు కూడా తీసుకెళ్ళినప్పుడు నిజమైన కొడుకు అనిపించుకుంటారు. అది ఈరోజు మనం చూస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హాస్పిటల్కి వెళ్ళాం, హాస్పిటల్ ఎక్విప్మెంట్ అంతా, అలాగే స్కూల్కి వెళ్ళాం, స్కూల్లో ఆ కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, అలాగే శ్మశానం పూర్తి. ఇందాక మా ఎంపీ గారితో మాట్లాడుతుంటే మురళీకృష్ణ గారు వారు చాలా డబ్బులు సహాయం చేశారండి. అది ఎంతో లోతట్టు ప్రాంతం, దాన్ని సుమారు 1,10,00,000 1,60,00,000తో తీసుకొచ్చాం, కొంత మా కాంట్రిబ్యూషన్, కొంత ఆయన కాంట్రిబ్యూషన్తో అని చెప్పేసి. సో ఉన్న ఊరు పట్ల ఆ సేవా కార్యక్రమం అది అందరికీ రాదండి, ఇది చాలా అరుదైనటువంటి వ్యక్తులకి వస్తుంది. ఈరోజు ఇదిగా ఆనందరావు గారు ఆయన ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ ఈ కొడుకు చేసేటువంటి గొప్ప పనులు శాంతిస్తున్నారు, ఆత్మ శాంతిస్తుందని చెప్పేసి గొప్పగా ఫీల్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి.